వెల్కమ్ టు స్టూడియో ఇన్ తెలుగు స్థానికంగా క్షేత్ర స్థాయిలో ఉన్న సమస్యలను తెలుసుకునేందుకు తెనాలిలో పాదయాత్ర చేయనున్నట్లు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు తెనాలిలోని మంత్రి నాదెల్ల మనోహర్ మీడియా సమావేశం నిర్వహించారు సంక్షేమం అభివృద్ధి దిశగా పాదయాత్ర చేస్తున్నానని తెనాలి నగర్ నుంచి పాదయాత్ర మొదలుపెట్టి నియోజకవర్గ పరిధిలోని వాడవాడ పర్యటించి క్షేత్రస్థాయిలో ఉన్న శానిటేషన్ రోడ్లు వాటర్ ఇలా ఒకటి కాదు ప్రజలకు ఉన్న ప్రతి సమస్యను తెలుసుకుని పాదయాత్రలో నాతో పాటు పాల్గొనే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కార దిశగా తగు ఆదేశాలు జారీ చేస్తానని తెనాలి ఎమ్మెల్యే మంత్రి నాదెల్ల మనోహర్ అన్నారు ముందుగా ఒకటో వార్డు రెండో వార్డు నుంచి ప్రారంభించుకొని నగర్లో అక్కడున్న సమస్యలపైన అవగాహన తెచ్చుకోవడమే కాకుండా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన అది శానిటేషన్ విషయాలు కావచ్చు వీధి దింపాల విషయం కావచ్చు రోడ్లు కావచ్చు కావల ఆధునికరణ అవ్వచ్చు చాలా సందర్భాల్లో పెన్షన్స్ కానివ్వండి ఇళ్ళ పట్టాల గురించి కానివ్వండి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు పరిపాలన యంత్రాంగం క్షేత్రస్థాయిలో వచ్చి ఒక భరోసా ఇచ్చే విధంగా ఒక కార్యక్రమం రేపటి నుంచి పాల్గొనబోతున్నాం వివిధ డిపార్ట్మెంట్ల నుంచి ఆఫీసులందరూ కూడా అందుబాటులో ఉంటారు ప్రజలందరూ కూడా దయచేసి దయచేసి దీంట్లో పాల్గొనమని క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు తెలుసుకున్నాక చక్కటి ప్రణాళికలతోటి తెనాలని మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నామో ఇంకా మంచి ఆలోచనతోటి మీ సూచనలతోటి ఆ ప్రాంతాన్ని ఇంకా చక్కదిద్దుకునే విధంగా ఇది ఒక మంచి అవకాశం నేను భావిస్తున్నాను ప్రత్యేకంగా మనకి పిల్లల కోసం చక్కటి పార్కులు ఆ ప్రాంతంలో ఉన్న అనేక మౌలిక సదుపాయాలు రక్షిత మంచి పథకం లైబ్రరీస్ అదేవిధంగా రోడ్స్ విషయంలో కానివ్వండి కాలువల విషయంలో కానివ్వండి వంతెనల విషయంలో కానివ్వండి వీటన్నింటిపైన సమగ్రంగా ఒక చక్కటి కార్యక్రమం ప్రతిరోజు చేయడానికి రేపటించి ప్రారంభించబోతున్నాం ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో పాల్గొని రాజకీయంగా చేయాల్సిన సందర్భం ఇది కానే కాదు ఇది ప్రభుత్వ పరంగా అన్ని పార్టీలు కలిసి మనం చక్కగా ముందుకెళ్ళి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు అందులో ప్రత్యేకంగా చాలామంది పనులు మానుకొని పెన్షన్ల విషయంలో కానివ్వండి ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి అధికార యంత్రాంతం దగ్గరికి తిరిగే పరిస్థితి వాళ్ళకు ఉండదు కాబట్టి మనమే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్యల గురించి అవగాహన తెచ్చుకొని తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి అంకితం చేసి తినాలకి మరొకసారి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా సమగ్రమైన ప్రణాళికతో ఏ విధంగా రోడ్లు విస్తరించకుండా మనం ముందుకు అదేవిధంగా ప్రతి ప్రాంతంలో కూడా కొన్ని అంతర్గత రోడ్ల సమస్యలు ఉంటాయి కొన్ని ప్రధాన రహదారుల సమస్యలు ఉంటాయి ఇటు అన్ని పన్నిటిపైన ఒక పూర్తి అవగాహనతోటి మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుందామని ఒక ప్రయత్నం అందరూ కలిసి చేద్దాం అని మనస్ఫూర్తిగా సహాయ అందరూ కూడా రండి పాల్గొనండి సమస్య ఏదున్నా నిర్భయంగా చెప్పండి దానికి ప్రభుత్వం నుంచి మేము ఒక భరోసా ఇచ్చే విధంగా జవాబిదారాలు పెంచే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా కలిసిమెలిసి ముందుకెళ్దాం కేంద్ర స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఎంతో భరోసాగా నిలబడ్డారు ఆలోచన విధానాన్ని మనం ప్రజలు తీసుకెళ్ళడానికి ఇది ఒక చక్కటి అవకాశం అని భావిస్తూ అన్ని పార్టీలు కూటమి ప్రభుత్వంలో భాగంగా మాత్రం అందరం ఒక ముగ్గురం కూడా కలిసి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ముందుకెళ్దాం